Hi friends, welcome back to my channel. ఈ వీడియో తీసి చాలా రోజులు అవుతుంది. వరలక్ష్మి వ్రతం రోజు కన్నా ముందు రోజు తీసిన వీడియో అనమాట. అంటే లక్షవారం. నిన్ననైనా అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ బిజీ బిజీ పని వల్ల ఇంకా అప్లోడ్ చేయలేకపోయాను అనమాట. సో కొంచెం లేట్ అయింది, 3 డేస్ బట్టి అసలు ఏ వీడియో కూడా పోస్ట్ చేయలేదు కదా, అందుకే ఇంకా నేనైతే ఇప్పుడు ఇల్లంతా క్లీన్ చేయాలన్నమాట. చెప్పాను కదా, ఇంకా గుడికి వెళ్ళడం అయితే క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా అలా అని చెప్పి ఇంటి దగ్గర పూజ చేసుకుంటున్నాను. కాకపోతే ఇక్కడ పెట్టుకోవడానికి అవ్వదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకు. అందుకే ఈ పీటలు అయితే ఉన్నాయి, ఇవైతే ఇక్కడ పెడదాం అనేసి అనుకుంటున్నాను అనమాట. చూద్దాం మరి, ఈరోజు మొత్తం పనంతా క్లీనింగే ఉంటుంది. సో మీకు నచ్చిద్దనే అనుకుంటున్నాను. ఇంకా రేపటికి పూజకైతే లాస్ట్కి డ్రెస్ ఏమీ కొనలేదు. నా దగ్గర పాత ముక్కలు ఉన్నాయన్నమాట, పాత చీరది. పాత అంటే పాత చీర కాదు, లాస్ట్ కోసమని అది సేమ్ కలర్ డ్రెస్ చూసి ఉంటారు కదా, 2 డ్రెస్సులు, అవి కుట్టగా చిన్న చిన్న ముక్కలు మిగిలిపోతే ఇంకా వాటితోనైతే ఈ లంగా జాకెట్ అయితే కుట్టేశాను అనమాట. సో ఇలా వచ్చింది, వేస్తాను రేపు, అదే ఇదే వేస్తాను అనమాట. ఇంకా కొత్త డ్రెస్ కొనడానికి కూడా అవ్వలేదు, అంటే కొత్తదే ఉండాలని కాదు, కానీ ఉంటే బాగుండు అనిపించింది కాబట్టి ఇదైతే స్టిచ్ చేసాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. పర్ఫెక్ట్ లైనింగ్ లేదు, రెడ్ కలర్ లైనింగ్ వేసి కుట్టేశాను. చూద్దాం మరి వేస్తే ఎలా ఉంటుందో. మట్టి కోసం అయితే అదే ఇల్లు అలకడానికి మట్టి కోసం అయితే వెళ్తున్నాను. ఎండ అయితే మామూలుగా లేదు, అసలే పొలాలు అంటే బోల్డు పాములు కూడా ఉంటాయి, భయం వేస్తుంది, కానీ తప్పదు. ఈవినింగ్ కల్లా అన్ని పనులు క్లియర్ చేసేయాలి. మట్టిగా దగ్గరికి అయితే వచ్చేసాము. ఎక్కడ చూసినా తుప్పలే ఉన్నాయి, పాములు ఉన్నా ఉంటాయి నిజంగా. కానీ నేను తవ్వడానికి ఏమీ తీసుకురాలేదు. అమ్మో చాలా కష్టం, కర్ర ఏమైనా తీసుకురావాలి. ఇంకా నేనైతే ఇల్లు అలకడానికి కోసమని మట్టి కోసం అయితే పొలం దగ్గరికి వెళ్ళాను అనమాట. ఇంకా వంట కూడా ఏమీ చేయలేదు. లాస్ట్ అయితే స్కూల్కి వెళ్ళిపోయింది కాబట్టి కొంచెం ఫ్రీగా అన్ని పనులు చేసుకోవచ్చు అనేసి ఇంకా ధీమాగా చేసుకుంటున్నాను అనమాట. ఈ రోజు మొత్తం ఇంకా ఇదే పని ఉంటుంది.
ఇంకా మట్టి అయితే తెచ్చి పెట్టేశాను. అలాగే పొద్దున్న వచ్చేసి పేడ కోసం వెళ్తే ఇంకా అసలే పండగ కదా, సో పేడ అయితే అస్సలు దొరకలేదనమాట. ఇంకా అక్కడ ఊర్లో మా ఫ్రెండ్ ఉంటే తనకి ఇచ్చేసి బకెట్ పేడ ఉంటే ఎత్తి పెట్టని చెప్పి వచ్చేసాను. ఇంకా ఆ తర్వాత మట్టికి వెళ్ళేసి వచ్చాను అనమాట. ఇంకా అటు నుంచి వచ్చిన తర్వాత అయితే వంట అయితే చేసేసాను. బఠానీ నైట్ నానబెట్టాను అనమాట. ఇంకా నానబెట్టిన బఠానీ వచ్చేసి ఫ్రై చేసేసి ఇంకా చారు అయితే పెట్టేశాను. ఇంకా వంట చేసిన తర్వాత అన్నం అయితే కొంచెం తినేసాను అనమాట. ఇంకా తినేసి ఇంకా ఇంటి పని స్టార్ట్ చేద్దామనేసి లోపల ఉన్న మంచం అది ఎత్తి పెట్టేశాను. ఇంకా బయట ఉన్నది కూడా నేను ఇలాంటివి ఏమైనా చెయ్యాలి అంటే నాకు పూర్తిగా క్లీన్ అని అనిపిస్తేనే చేయాలనిపిస్తుంది అనమాట. ముఖ్యంగా ఇల్లు అలుక్కోవాలి, బట్టలన్నీ ఉతికేసుకోవాలి, అప్పుడే నాకు ఫ్రీగా అనిపిస్తుంది. ఇంకా అలా అని చెప్పి లోపల ఉన్న మంచం కూడా బయట పెట్టేశాను. ఇంకా పూజ చేసుకునేంత వరకు ఇంకా మంచం కూడా లోపల పెట్టకూడదు అనుకుంటున్నాను. ఇంకా కాబట్టి ఇంకా మట్టిపోయి అవుతుంది కదా, అక్కడైతే ఆ మంచం పెట్టేశాను అనమాట. మా ఆయన వాళ్ళు పడుకుంటే ఇంకా చిన్న మంచం ఉంది కాబట్టి అది ఇప్పుడు ప్రజెంట్ నేను తీసిన ప్లేస్లో పెట్టుకొని పడుకుంటారని చెప్పేసి ఇంకా మొత్తం రెండు కూడా తీసేసాను, మొత్తం అలికేద్దామనేసి. ఫస్ట్ ఫస్ట్ అయితే మాది మట్టిల్లు కదా, సో దాంతోపాటు నేను పేడ మట్టితో అలుకుతాను కాబట్టి ఫుల్ డస్ట్ పట్టేస్తుంది అనమాట. ఊరికూరికే చాలా డస్ట్, అసలు ఇలా తుడుస్తుంటేనే మట్టి ధూళి అలా పైకి ఎగిరి ఎక్కడైతే గోడలు అలాంటివి ఉంటాయో మొత్తం పట్టేస్తుంది. ఇంకా కాబట్టి ఇంకెలాగో మంచం తీసాను కదా అని చీపురుతో కొంచెం అలా ఏదో దులిపేసుకుంటున్నాను. వీడియో అయితే మీరు ఫుల్గా చూస్తారనే హోప్తోనే ఇంత టైం పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఈ డే మొత్తం నేను ఏమేం పనులు చేశాను అన్నది ఈ వీడియో. ఇది చెప్పాను కదా, ఇది గురువారం అంటే లక్షవారం వీడియో అనమాట. ఇంకా మొత్తం పైన అంతా దులిపేసుకున్న తర్వాత కింద కూడా మొత్తం ఊడ్చేసుకుంటున్నాను. అసలు చెప్పాను కదా ఫుల్ డస్టే ఉంటుంది. దాంతోపాటు ఇది చాలా పాత ఇల్లు కదా. ఇంకో విషయం ఏంటంటే పైన అటుకు కూడా ఇప్పుడు లేదు కదా, డైరెక్ట్ ధూళి దుమ్మంతా కిందకే పడిపోతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి నేను కొన్ని సామాన్లు అయితే తీస్తున్నాను ఆ టైంకి, పూజ టైంకి ప్రసాదాలు అవి చేయడానికి. ఇంకా సామాన్లు మొత్తం నేను వాడేసినవే ఉన్నాయన్నమాట. ఇంకా అలా అని చెప్పి ఒక 3 బాక్సులు అయితే ఉన్నాయి. నేను ఎలాగో కొంచెం కొంచెమే చేస్తాను కాబట్టి ఆ బాక్సులు అయితే అప్పటికి కుకింగ్ వాడదామనేసి అవైతే తీసి మూతలుగా అయితే సెట్ చేసుకుంటున్నాను. అదే ఉంటాయి కదా ఇలా పట్టుకునేది, అవైతే స్క్రూలు అవి బిగించుకుంటున్నాను అనమాట. ప్రజెంట్ అయితే కొత్త సామాన్లు ఏమీ లేవు, ఇంకా ఏం కావాలో అవన్నీ తీసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇల్లు అది తుడిచేసి అలికే లోపు అయితే చాలా పెద్ద వర్షమే స్టార్ట్ అయిపోయింది అనమాట. మీకు చూపిస్తాను అసలు ఎంత పెద్ద వర్షం పడుతుందో. సడన్గా దిగిపోయింది అనమాట వర్షం అయితే.
ఇంకా చూసారు కదా బయట వర్షం ఎలా వస్తుందో. నేను ఏం చేశానంటే ఈ కట్టెల పొయ్యి ఉంది కదా, దానిపైన పొయ్యి అదే వెలిగించినప్పుడు పొగది రాకుండా పైన పెంకు ఉంటే అది కొంచెం ఓపెన్ చేసేసి అలా వదిలేసాను. ఇంకా మా తమ్ముడు బయట కూర్చున్నాడు కానీ వాడు చూసుకోలేదనమాట. ఆ పెంకు వచ్చేసి అలా ఓపెన్లో ఉంచేయడం బట్టి చాలా పెద్ద వర్షం పడింది కదా, మొత్తం పొయ్యి మీద, తర్వాత మంచం కూడా అక్కడ పెట్టాను కదా, దానిపైన మొత్తం కారిపోయింది అనమాట. వాడు చూసి కాసేపు పోయిన తర్వాత చూసి చెప్పిన తర్వాత అప్పుడు తెలిసింది నాకు. అప్పుడు కష్టానికి క్లోజ్ చేశాను, అది వెలుతురు ఉంటుంది కదా అని ఓపెన్ చేసి అలా ఉంచేసాము. ఇంక వర్షం బయట పడుతుంది, లోపల పని లోపలే, పైగా కరెంటు కూడా ఉంది కాబట్టి ఇంకా ఇల్లు అయితే అలకడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే నేను వంటగది, తర్వాత వరండా లాంటిది ఉంది కదా గుమ్మం, ఇంకా అదైతే అలికేసుకుంటున్నాను అనమాట. స్నానం చేసేసిన తర్వాత ఆ దేవుడి గది ఏదైతే ఉందో అది అలుకుందాం అనేసి ఫస్ట్ ఇది అలికేస్తున్నాను.
ప్రజెంట్ అయితే బయట గుమ్మం అలికాను, గుమ్మము వంటగది అయితే అలికాను. ఇంకా లోపల ఇప్పుడు ఇది అలికేసాను. కాకపోతే మొన్న చూసారు కదా ఆయిల్ పడింది, అలా ఉందన్నమాట. ఇంకా స్నానం చేస్తాను అనమాట. తర్వాతకి gas stove, evening gas stove పూజ సామాన్లు అన్నీ క్లీన్ చేసుకుంటాను. ఇంకా దేవుడి గది అయితే అలకాల్సిందనమాట. బయట ఏంటంటే స్నానం చేయకుండానే అలికేసాను, కానీ ఇంకా ఇక్కడే కదా పూజ పెడతాం కాబట్టి స్నానం చేసి ఈవినింగ్ అలుకుదాం అనేసి అనుకుంటున్నాను. సో ఇప్పుడు స్నానం చేస్తాను కాబట్టి దీనికి సంబంధించినవన్నీ ఇప్పుడు చేసుకుంటాను అనమాట. నేనైతే ఇలా పెడదాం అనుకుంటున్నాను. అక్కడ పెడదామంటే అవ్వదు, దేవుడి మూలన ప్లేస్ సరిపోదన్నమాట, సరిగ్గా కూడా పెట్టడానికి అవ్వదు కాబట్టి ఇక్కడైతే పెట్టుకుందాం అనుకుంటున్నాను. పూజ సామాన్లు అయితే మన దగ్గర ఏమీ ఎక్కువ లేవు, ఒక్కొక్కటిగా కొనుక్కోవాలి. ఇంకా ఉన్నవైతే క్లీన్ చేసేసుకుంటాను. ఇక్కడైతే పెడదాం అనుకుంటున్నాను. ఆ బ్యాక్గ్రౌండ్ చిన్న క్లాత్ ఒకటి ఉంది, అది పెట్టేసి పెడదాం అనుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే పాడేరు వెళ్ళి సామాన్లన్నీ కొనుక్కురావాలన్నమాట. పూజకు సంబంధించిన సామాన్లు ఇంకేమైనా మర్చిపోయినామో రాసుకోవాలి, ఆల్రెడీ రాసుకున్నాను. ఇంకా చెట్టు దగ్గర అయితే గోంగూర ఉంది, సారీ గోరింటాకు ఉంది. గోరింటాకు ఇప్పుడు కోసుకుని ఈవినింగ్ నూరేసి పెట్టుకుంటాను లాస్ట్కి నాకు.
చూసారు కదా నేచర్ సౌండ్స్ ఎంత బాగున్నాయో, పక్షులు భలే అరుస్తున్నాయి. ఇప్పుడే మొత్తం చాలా పెద్ద వర్షం పడింది కదా, మధ్యాహ్నానికల్లా అది తగ్గిపోయింది అనమాట. ఇంకా తగ్గిపోయిన తర్వాత ఇంకా రేపటికి బాగుంటుంది చేతులకి అనేసి గోరింటాకు అయితే కోస్తున్నాను. చాలా మొన్న మా ఫ్రెండ్ వచ్చేసి కోసుకొని వెళ్ళింది. ఆ తర్వాత చాలా చిగురు అయితే వచ్చింది. ఇంకా పండగ పూట పెట్టుకుంటే బాగుంటుంది, నాకు ఎందుకో పెట్టుకోవాలనిపించింది, చాలా ఇంట్రెస్ట్ వచ్చిందనమాట. ఇంకా అలా అని చెప్పి స్నానం చేసేసి ఇల్లు అలికేసిన తర్వాత స్నానం చేసేసి ఆ తర్వాత గోరింటాకు అయితే కోసుకుంటున్నాను అనమాట. ఇంకా గోరింటాకు అయితే కోసుకొని పక్కన పెట్టేశాను. ఆ తర్వాత అయితే ఇంకా దేవుడి మూల దగ్గర ఉన్న సామాన్లు అన్నీ కూడా తీసి సర్దేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ ఇప్పుడు ఈ గది అలకాలి కాబట్టి ఇంకా దేవుడి ఫొటోస్ అవి చాలామంది చెప్పారు, అలాగే వీడియోస్లో కూడా చూశాను. మనం దేవుడి మూలకు సంబంధించి క్లీన్ చేసుకోవాలి, ఫొటోస్ అవి తీయాలి అంటే లక్షవారం పూట తీసుకోవాలంట. సో ఇంకా లక్షవారం శుక్రవారమే మనం పూజ చేసుకున్నాం కాబట్టి ఇంకా లక్షవారం రోజే కదా ముందుగా అన్నీ సర్ది పెట్టేసుకుంటున్నాను. నా దగ్గర భగవద్గీత బుక్స్ 2 ఉన్నాయి, కాకపోతే చదవడానికే కొంచెం ఇబ్బందిగా ఉంది. అంటే మనకి చాలా వరకు అర్థం కాదు కదా, అర్థం చేసుకోవడం కొంచెం కష్టము. ఇంకా అలా అని చెప్పి కొంచెం ఇంట్రెస్ట్ తగ్గింది, కానీ పెట్టాలి, దృష్టి పెట్టాలి దానిపైన. ఇంకా చెప్పాను కదా, స్నానం చేసేసిన తర్వాత దేవుడి గది అయితే అలుక్కుంటున్నాను. స్నానానికి ముందు అయితే అలుక్కోవటం లేదు, మనం దేవుడికి సంబంధించినవి చేయాలి అనేసి అంటే ఫస్ట్ మనం క్లీన్గా ఉండి ఆ తర్వాత క్లీన్ చేయాలి. కాబట్టి నేనేమో ముందు వంటగది బయట అలికేసి దేవుడి గది మాత్రం స్నానం చేసేసిన తర్వాత అలుకుతున్నాను అనమాట. ఇంకా అది అలుక్కుంటూ ఒక పక్క చెక్క పెట్టుకుంటూ అలుకుతున్నాను. ఇంకా గది కూడా అలికేసాను. అలికేసిన తర్వాత ఇంకా దేవుడి మూల నుండి పీటలు అవన్నీ తీసాను కదా, అలాగే దేవుడి సామాన్లు చెప్పాను కదా ఎక్కువ లేవు అనేసి, ఇంకా సామాన్లు బల్లలు అవి ఏవైతే ఉన్నాయో అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. మొత్తం కడిగేసుకుంటున్నాను. ఇంకా వర్షం కొంచెం తగ్గింది కాబట్టి ఇవన్నీ కడిగేసుకొని ఒకసారి ఆరబెట్టుకున్న తర్వాత అప్పుడు మొత్తం సర్దుకోవాలి. ఇంకా నేనైతే అదే క్లీన్ చేస్తున్నాను. నేనైతే ఒకటే చెప్తానండి, చాలా మనం సెలబ్రిటీస్ వీడియోస్ చూసి మనకు ఇలా ఉంటే బాగుండు, ఓహో ఇలా చెయ్యాలేమో, ఇలా చేస్తేనే పూజ చేసినట్టేమో అన్న ఊహలోకి వెళ్ళిపోతాం కదా. సో నేను కూడా మ్యాక్సిమం అలానే అనుకున్నాను, ఓహో ఇంత ఉంటుందా, ఇలా చెయ్యాలా అనేసి. కాకపోతే అదేం కాదండి, మనకి ఎంతలో ఉంటే అంతలో కూడా చేసుకోవచ్చు. మన స్థాయిని బట్టి మనం పెట్టుకోగలిగిన దాన్ని బట్టి మనం చేసుకోవచ్చు అనమాట. నేను వరలక్ష్మి వ్రతం వీడియో కూడా చేశాను. అసలు యాక్చువల్లీ శనివారమే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను ఆ వీడియో, కాకపోతే ఇంకా ఇది లేట్ అయిపోయింది అనమాట. సో మీకు ఆ వీడియోలోనైతే నేను తెలుసుకున్నవి, పూజ గురించి నేను తెలుసుకున్న విషయాలు అయితే మీకు షేర్ చేస్తాను. ఇప్పటికాపోయినా నెక్స్ట్ ఇయర్కైనా పనికొస్తుంది. ఇప్పుడు కొంచెం డౌట్తో చేశాను, కానీ నెక్స్ట్ ఇయర్ అయితే ఏ డౌట్ లేకుండా మంచిగా చేసుకుందాం. ఇంకా బల్లలు అవి కడిగేసిన తర్వాత ఈ పాక మీద అయితే ఆరబెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా టైం వచ్చేసి 2 అయింది. ఏటి 2 గంటలకే టీ తాగేస్తున్నారా అనుకుంటున్నారా? నేను ఎప్పుడు పడితే అప్పుడే తాగేస్తానండి, ఎలా మానాలో కూడా అర్థం కావట్లేదు.
టీ అంటే ఒక పిచ్చి అయిపోయింది నాకు. దేని మీద కూడా అంత ఇంట్రెస్ట్ ఉండదు, టీ అంత అంత ఇంట్రెస్ట్ అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా ఆయన వాళ్ళు ఆ పుట్టి ట్రై చేస్తున్నారనమాట.
తీయాలా? సూపర్ ఉన్నావు.
ఇది మా మరిది షాపు. అదే ఇంతకుముందు చాలా వీడియోస్లో చూపించాను, ఇక్కడ పని చేసిన వీడియోస్ చాలా
వేస్తారు దీన్ని.
గొప్ప వయ్యారం వేస్తుంది.
పెట్టాను కదా, ఆ షాప్ అనమాట. పైన వచ్చేసి సీలింగ్ లాగా వేశారు.
ఏదో ఒకటి
సాఫ్ట్గా రావట్లేదేంటి?
ఇంకా దానికి వచ్చేసి పుట్టి ట్రై చేస్తున్నారు. ఈ పని అయితే మా ఆయన ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నారు.
రెండో కోటింగ్కి వచ్చేది.
రెండు సార్లు వేస్తారా?
ఇంకా నేను అడుగుతున్నాను ఏంటి ఇలా ఉంది అంటే, రెండో కోటింగ్ కూడా వేయాలి అనేసి చెప్తున్నారనమాట ఎక్స్ప్లెయిన్ చేస్తూ.
ఏ?
దీనికి కూడా అదే టైం పడుతుంది. గొయ్యలు కుప్పలు ఉన్నాయనుకో ప్లాస్టింగ్కి. ఏంటి అది
మాయా పాడర్ తీసుకెళ్ళావు, నాకు టైం పడుతుందా?
సతీష్ తీసుకెళ్ళి వచ్చింది లాస్ట్.
ఇంకా ఇప్పుడు వెళ్ళాడు.
ఇంకా ఇంట్లో చేయాల్సిన పనులన్నీ అయిపోయిన తర్వాత అయితే మా తమ్ముని తీసుకొని పాడేరు అయితే వెళ్తున్నాం అనమాట సామాన్ల కోసం. మా ఆయన రమ్మంటే ఇంకా చూసారు కదా, మా ఆయన ఖాళీ లేరు. ఇంకా లాస్య నేను మా తమ్ముడు అయితే వెళ్తున్నాం. అసలు పాడేరు వీడియో తీద్దాం అనుకున్నాను, తీసినా బాగుందని ఇప్పుడు అనిపించింది. చాలా బాగుంది, మొత్తం జనాలతో షాపులు అవి ఇంకా రోడ్ల పైన పెట్టేసి భలే ఉండిందనమాట. దాంతోపాటు వర్షం పడి ఈవినింగ్ టైం కదా, సూపర్ ఉండింది. ఇంకా పాడేరు వెళ్ళేసి సామాన్లు అవి కొనుక్కొని కూడా వచ్చేసామన్నమాట. ఇంకా దేవుడికి పూజకు సంబంధించిన సామాన్లు అన్నీ కూడా తీసుకున్నాను. అలాగే ఇంటికి సంబంధించినవి ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు లాంటివి కూడా తీసుకున్నాను. ఇంకా సామాన్లు తెచ్చిన వెంటనే పూజకు సంబంధించినవన్నీ దేవుడి గదిలోనే పెట్టేశాను అనమాట. ఇంకా ఈవినింగ్ చూస్తున్నాను ఎలా చేస్తే బాగుంటుంది, ఎక్కడ బాగుంటుంది ఏంటి అని చూసేటప్పుడు బ్యాక్ సైడ్ ఏమైనా ఉంటే బాగుండు అనిపించింది. లక్కీగా ఈ క్లాత్ అయితే నేను లాస్ట్ ఇయర్ డ్రెస్సెస్ కోసం తీసుకున్నాను కదా, ఇంకా క్లాత్ అయితే ఉంది, అది కూడా భలే కలర్ఫుల్గా ఉండింది అనమాట. అయితే ఇది పెట్టేస్తే బాగుండు అని చెప్పి ఇంకా నేను అదే అక్కడ మేకులతో సెట్ చేసేద్దామని అదైతే సెట్ చేసి ఉంచేసాను అనమాట. ఇంకా దాంతోపాటు దేవుడి బల్లలు కూడా కడిగేసాను కదా, ఇంకా అవైతే సర్దేసుకుంటున్నాను. ఇంకా పూజకు సంబంధించినవి అయితే ఇంకా శుక్రవారం రోజు చేసుకోవాలి కాబట్టి అక్కడ ఇంకేం చేయలేదు. కాకపోతే దేవుడి గదికి సంబంధించినవి కూడా తీసాను కాబట్టి అవైతే బల్లలు అవి పెట్టేసుకున్నాను. ఇది చేస్తున్నాను కానీ మనసులో ఒక్కటే ఆందోళన అనమాట. ఆందోళన అంటే ఏం లేదు, భయం, మంచిగా చేయగలనా లేదా, ఎలా చేయాలి, ఏది ముందు చేయాలి, ఏది తర్వాత చేయాలి అని మొత్తం ఉంటుంది కదా, కొంచెం టెన్షన్. పైగా ఫస్ట్ టైం కదా, పూజలు వ్రతాలు లాంటివి మనం చేయడం చాలా తక్కువ. ఇంకెందుకో నేను పెళ్ళైన నుండి ఇప్పటి వరకు ఒకసారి కూడా చేసుకోలేదు.
ఇంకా అలా అని చెప్పి మొదటిసారిగా చేస్తున్నాను అనమాట. ఆ తల్లి దయ వల్ల ఇక పైనుండి ప్రతి సంవత్సరం చేసుకునేంత అదృష్టం నాకు ఉండాలని మీరు కూడా బ్లెస్ చేయండి. అలా.
క్యాట్ వచ్చింది, తోలే బయటికి. దొంగ క్యాట్ ఏదో దొంగలించడానికి వచ్చింది.
మనల్ని కొట్టడానికి వచ్చింది క్యాట.
కొత్తానికి వచ్చింది క్యాట.
ఇంటికాడ అలా ఉంది.
ఇంక బొట్టు చూసారు కదా, పువ్వులు పెట్టుకోవడానికని తయారు చేశాను అనమాట. ఇవి అడ్డాకులతో తయారు చేశాను. మనం విస్తరాకులు కుట్టుకుంటాం కదా, ఆ ఆకులు. ఇక్కడ మా ఏజెన్సీలో ఏంటంటే ఏ పూజలు అయినా మ్యాక్సిమం ఈ ఆకులు కంపల్సరీ ఉండాలి. ఇంకా అలా అని చెప్పి మా ఇంటి దగ్గర చెట్టు ఉంటే మా ఆయనకు వచ్చేసి ఆకులు తెమ్మని చెప్పాను. తెమ్మని చెప్తే తెచ్చారనమాట. ఇంకా దాంతోనైతే బుట్టి కుట్టాను అనమాట. కాకపోతే కుట్టింది చూపించలేదు. వీడియో లెంత్ ఎక్కువ అయిపోయినా మీరు చూడరు కదా, నాకు తెలుసు, అందుకోసం అనేసి ఇంకా తెచ్చిన పువ్వులు అయితే ఇందులో వేసుకున్నాను. అస్సలు పువ్వులు అయితే అసలు ఫ్రెష్గా లేవు, కానీ ఇంకేం చేస్తాం, ఈ టైంలో పువ్వులు దొరకడమే కష్టం. ఇవి 50 రూపీస్ అనమాట ఈ పువ్వులు. చాలా కాస్ట్ ఉంది ప్రజెంట్ అయితే, ఇంకా అన్ సీజన్ కాబట్టి దొరకడం కష్టం. ఇంక ఇక్కడ వచ్చేసి నేను పనులన్నీ చేసేసిన తర్వాత ఈవినింగ్ గోరింటాకు అయితే కోసుకున్నాం కదా, ఇంకా అదైతే నూరేసి తెచ్చేసాను అనమాట. అప్పటికే లాస్ట్కి పాపం నిద్ర వచ్చేస్తుంది. అప్పుడు టైం వచ్చేసి 9:30 అవుతుంది. ఇంకా అందుకే ఫస్ట్ దానికి పెట్టేద్దామని పెడుతున్నాను, కానీ పెట్టేటప్పుడే నిద్ర వస్తుందని ఏడుపు స్టార్ట్ చేసింది అనమాట. ఫస్ట్ ఒక 3 ఫింగర్స్కి పెట్టగానే దానికి బోర్ కొట్టేసింది. ఇంకా గబగబా దానికైతే పెట్టేసి లాస్ట్లో నేను పెట్టుకుంటానని చెప్పి ఇంకా దానికైతే పెడుతున్నాను. ఏదో స్టార్టింగ్లో కొంచెం మాటలు అలా కలిపింది, ఇంట్రెస్ట్ కదా స్టార్టింగ్లో, అలా ఉండే కొద్దీ దానికి కూడా బోర్ కొట్టేసినట్టుంది.
ఏం చేస్తే మాపేసుకుంటా.
ట్రైపాడ్లో పెట్టేసి మొత్తానికి ఏదో అలా కష్టపడి లాస్ట్కి అయితే పెట్టేశాను. ఇంకా పెట్టేసిన తర్వాత అది పడుకుని పోవడానికి సిద్ధంగా ఉందన్నమాట. చూడండి అప్పటికే ఫేస్ ఎలా అయిపోయిందో పాపం. అది కూడా ఇంకా స్కూల్ నుండి వచ్చిన వెంటనే అలా ఆడుకోవడం బట్టి దానికి కూడా బాగా నిద్ర పట్టేసినట్టుంది. ఇంకా అది పడుకుని పోయిన తర్వాత నేను పెట్టుకోవడం స్టార్ట్ చేశాను. ఒక్క చేతికే పెట్టుకున్నాను, రైట్ హ్యాండ్ కూడా పెట్టేవాళ్ళు ఉంటే బాగుండేది. నేను రెండు చేతులు పెట్టుకుందాం అనుకున్నాను, కానీ పెట్టేవాళ్ళు లేరు. ఇంకా అలా అని చెప్పి ఒక్క చేతికి నేనే పెట్టుకున్నాను అనమాట. ఇంకా మీరు ఎప్పటి నుండో అడుగుతున్నారు కదా, అక్క చీర కట్టుకోవే చీర కట్టుకోవేమి అనేసి. సో మీ కోరిక అయితే నెరవేరబోతుంది. నేను శుక్రవారం రోజు చీర అయితే కట్టుకున్నాను. కానీ నా బ్యాడ్ లక్ ఏంటంటే ఎక్కడ కూడా నేను చీర కట్టుకున్నట్టు పూర్తిగా చూపించలేదన్నమాట. ఇంకా నా హడావిడితోనే సరిపోయింది, జస్ట్ ఏదో అలా కనిపించాను. నాకు నచ్చినట్టుగా ఆ రోజు అయితే రెడీ అవ్వాను అనమాట. ఆ వీడియో అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకా ఈ వీడియో ఈరోజు పెడుతున్నాను కదా, అది కంపల్సరీ రేపటికల్లా పెట్టేస్తాను. రేపు సండే కదా, సో సండే కల్లా పెట్టేస్తాను వీడియో అయితే. మీరైతే మిస్ అవ్వకుండా చూడండి. నేను పూజ ఎలా చేసుకున్నాను, మొదటిసారి అయినా సరే ఎంత ఖర్చు అయింది, అవన్నీ కూడా. ఇంకా పూజ గురించి నాకు తెలిసిన విషయాలు, నేను చేసిన మిస్టేక్స్ ఇవన్నీ కూడా పెడతాను. మీకైతే నచ్చిద్దని అనుకుంటున్నాను. ఆ వీడియో అయితే అస్సలు మిస్ అవ్వద్దు. సో మీ కోరిక మేరకు నేను చీర కట్టుకున్నాను అనమాట. చాలామంది అడుగుతున్నారు కదా అక్క తాళిపు ఎందుకు పెట్టుకోవు అని. ప్రజెంట్ అయితే నా దగ్గర తాళిబొట్టు లేదనమాట. తాడైతే ఉంది, అంటే మామూలు గ్యారంటీది చైన్ అయితే ఉంది, కానీ మంగళసూత్రాలు అయితే లేవన్నమాట. నేను ఎక్కువగా ఎందుకు పెట్టుకోనంటే తాడు నాకు హెవీగా అనిపిస్తుంది, దాంతోపాటు మెడ దగ్గర ర్యాషెస్ లాగా అలా అవుతుంటుంది అనమాట. కాబట్టి నేను తాడు ఎక్కువ పెట్టుకోను, నల్ల పూసలు ఎక్కువ పెట్టుకుంటుంటాను. నేను మంగళసూత్రాలు అయితే గ్యారంటీవైనా తీసుకున్న తర్వాత ఇంకా పెట్టుకుంటానులేండి. మీరు అడుగుతున్నారు కదా చాలా డౌట్స్ అసలు ఎందుకు పెట్టుకోరు ఎందుకు పెట్టుకోరు అని. రీజన్ అయితే అదే, నాకు ఎందుకో హెవీగా అనిపిస్తుంది, నాకు ఏదైనా సింపుల్గా ఉండడమే ఇష్టం. ఏంటి తాళి కూడా నీకు బరువు అయిపోయిందా అంటారేమో మళ్ళీ, అలా ఏం కాదండి, మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు. నేను కొనుక్కున్న తర్వాత ఖచ్చితంగా వేసుకుంటాను. ఈ వీడియో అయితే ఇంతవరకు సమాప్తం. ఇంతవరకు చూసారంటే మీకు ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఇంతవరకు ఎవరైతే చూసారో వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇవ్వాలనుకుంటున్నాను. అండ్ వీడియో పూర్తిగా చూసిన వాళ్ళు మాత్రమే, సగంలో స్కిప్ చేసి వెళ్ళిపోయిన వాళ్ళు కాదు. ఖచ్చితంగా నేనైతే మీకు రిప్లై ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే అంతే. Thank you so much for watching my video. Next video కోసం వెయిట్ చేయండి. లాంగ్ వీడియోస్ ఎడిట్ చేయడం కొంచెం కష్టం కదా, సో అందుకోసం అనేసి పెట్టడానికి గబగబా పెట్టడానికి అవ్వట్లేదు. సో తక్కువ టైం అయినా పర్లేదు అక్క, ఒక 10 minutes లోపైనా పర్లేదు పెట్టండి అంటే అలానే కంటిన్యూ చేద్దాం. ఓకే బాయ్ అందరికీ, గుడ్ నైట్.